బీహార్లో జరగబోయే ఎన్నికల కోసం కర్ణాటకని ఏటీఎంలో వాడుకుంటుంది కాంగ్రెస్ అంటూ ఇప్పుడు ఆ కర్ణాటక బీజేపీ నేతలందరూ కూడా ఆరోపిస్తున్నారు. దీని గురించి కొన్ని వివరణలు కూడా ఇచ్చారు, ఎక్కడెక్కడి నుంచి డబ్బు వెళ్ళింది ఏంటి అనేది. దీనికి ప్రధానమైనటువంటి సిద్ధరామయ్య మన డిన్నర్ పార్టీ ఏర్పాటు చేసి నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేశారు, షెడ్యూల్ విడుదల చేశారు. ఒక్కొక్కరు ఇంత అమౌంట్ని ఇచ్చేయాలి, మొత్తం డబ్బు అంతా కూడా బీహార్ వెళ్ళాలి, పక్కా పగడ్బందీతో వెళ్ళాలి, ఎవరికి దొరకకుండా అన్న విధంగా ఒక ప్లాన్ చెప్పారు. అందుకే ఆ రోజు డిన్నర్ ఏర్పాటు చేశారంటూ ఈరోజు బీజేపీ నేతలందరూ కూడా కాంగ్రెస్లో విమర్శిస్తున్నారు. దానికి డీకే శివకుమార్, సిద్ధరామయ్య రకరకాలుగా స్పందిస్తున్నారు. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారి వరకు చల్లారలేదన్న విధంగా ఈ పతివ్రత మాట్లాడుతున్నారు సిద్ధరామయ్యను డీకే శివకుమార్. వాస్తవానికి ఇక్కడ నుంచే డబ్బు వెళ్ళాలి, కర్ణాటక నుంచి తెలంగాణ నుంచి వెళ్ళాలి. తెలంగాణ నుంచి మొన్న మహారాష్ట్రకి విపరీతంగా వెళ్ళింది మొన్న మహారాష్ట్ర ఎన్నికలప్పుడు కిందటి సంవత్సరం. కాబట్టి తెలంగాణ నుంచి బీహార్కి కాకుండా ఇప్పుడు కర్ణాటక నుంచి వెళ్తుంది డబ్బు. ఎందుకంటే రేపు రాబోయే ఎన్నికలు ఉన్నాయి కదా, ఇంకా రేపు 5-6 రాష్ట్రాలు వచ్చే సంవత్సరం, ఆ ఎన్నికలకి తెలంగాణని వాడుకుంటారు. ఇప్పుడేమొచ్చేసి కర్ణాటక బీహార్కి ఇవ్వాలన్న విధంగా ఒప్పందాలు జరిగాయని వస్తున్నటువంటి వార్తలు. ప్రతిదానికి రుజువులు ఉన్నాయంటే రుజువులు ఉండవు, ఈ డబ్బు తీసుకెళ్లిన దానికి రుజువులు ఉండవు. కానీ ఖచ్చితంగా మరి కాంగ్రెస్కి మరొక ఆప్షన్ లేదు. ఈ రెండు రాష్ట్రాలే ఉన్నాయి, తెలంగాణను కర్ణాటక. బెంగళూరు, హైదరాబాదు చాలా ప్రధానమైనటువంటి సిటీలు వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా తీసుకెళ్తే తీసుకెళ్తారు. మరి ఇప్పటి వరకు కూడా ఆ రోడ్డు మరమ్మతులు ఎందుకు చేయలేదు, రోడ్డు మరమ్మతులు ఎందుకు చేయలేదు అని ఎంతమంది గోల పెట్టినా సరే అదిగో చేస్తున్నాం ఇదిగో చేస్తున్నాం అంటున్నారు తప్ప ఇప్పటి వరకు చేయలేం లేదు. ఇందులో ఈ రోడ్డు మరమ్మతు డబ్బుల్లోనే ఎంతో కొంత డబ్బు ఇప్పుడు అక్కడ అడ్జస్ట్ చేయాలి, ఒక 400-500 కోట్లు అక్కడ అడ్జస్ట్ చేయకపోతే అధిష్టానం నుంచి చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి వస్తుంది. ఇక్కడ రోడ్లు బాగాలేదా ఉన్నాయా అనేది అనవసరం వాళ్ళకి, డబ్బు కావాలంటే డబ్బు కావాలంతే. అదే కదా కాంగ్రెస్ విధానం గత ఎప్పటి నుంచి. రాజశేఖర్ రెడ్డి గారితో కూడా వివాదం అదే, సూట్ కేసు ఇంత రావాలి అంటే అంత రాదు సూట్ కేసు, ఆంధ్రప్రదేశ్ అంత బాగోలేదు ఇప్పుడు పరిస్థితి, మీకు మొత్తం అంత ఇచ్చిస్తే మాకు ఎట్లా అన్న విధంగా వీళ్ళు ఇక్కడ మాట్లాడుకోవడం. చివరికి రాజశేఖర్ రెడ్డి గారిని అంటే సొంత నేత మీద కూడా వాళ్ళు విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి చివరికి ఏదో చేసేసారు. ఇలా ఉంటాయి కాంగ్రెస్ విధానాలు.